డ్రైవర్ బాబు కార్ అమ్మ ఏమో స్పీడ్ గా దిగారు మీకంటే స్పీడ్ గా అమ్మగారు ఏంటి స్వీట్ ల్యాండ్ కాపురంలో కారం వెళ్ళడాక హలో మిస్టర్ లో తలతూ వచ్చు వంట వంటవాడి వంట వాడు ఎంత ఉండు రే నువ్వు డ్రైవర్ ఏమో గాని నేను వాడిని కాదురా ఈ ఇంటో ఎవరెవరు ఎలా మంటలు పెడుతున్నారో నేను చూస్తున్నాను రా ఓహో వీడికి మామూలు టచ్ ఇస్తే కుదరదు టైటానిక్ టచ్ ఇవ్వాల్సిందే ఇప్పుడేంటి లాభం ఏంటండి ఎప్పుడో చెప్పాను ఆ ఎర్ర పిల్ల నీ కొంపు ముంచుతుంది అని నా మాట విన్నావా వాళ్ళిద్దరు స్నేహితులు మమ్మీ అంటే నా మాట కొట్టి మారేశావు ఇప్పటికి నేను మించిపోయిందేమి లేదు ఇంత వరకు వచ్చిన వాళ్ళ వ్యవహారం కాపురం పెట్టేంత వరకు తావేవ్వకుండా జాగ్రత్త పడు అల్లుడు గారు రాత్రి ఇంటికి ఆలస్యంగా వచ్చారు అంటే వాళ్ళిద్దరు ఎక్కడ గడిపారో ఏమిటో నీ ఆయన లేవగానే నిలదీసి అడుగు ఏడిస్తే మగాళ్ళు లొంగరు ఎదిరించాలి అప్పుడే మన దారులకు వస్తారు అర్థమైందా అమ్మగారు ఐడియా ఉంది ఉండగాని లోకటి ఇలాగే అనుకుని మా ఆవిడ ఎదిరిస్తే గోపకు ఇయ్యి అనిపించి విడాకులు ఇచ్చేశాను పాటలుగా మ్యాటర్ ఎవరు సరిపోతే ఆలోచించండి మీ పని నువ్వు చూసుకో నేను అదే అంటున్నాను అమ్మగారు ఎవరి పనాలు చూసుకోవడం మంచిదే లేకపోతే బతుకు పాసెట్ చేసిన బిర్యానీ అయిపోతాయి